మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాలను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలు, ఎన్నో ఉపకారాలు చెప్పలేము దేవుని పిల్లారా. అన్ని అద్భుతాలు మేలులు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మరి ఇంత అద్భుతంగా మనల్ని కాచి కాపాడిన దేవుడు ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించబోయాడో, నియమిస్తున్నాడో ఆ మాటలు వినబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం దేవుని పిల్లారా. అందుకొనుము దేవారాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే సామెతల గ్రంథము 13వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు. గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వలన జ్ఞానము కలుగును అన్నాడు. అంటే జగడము వలన ఏమంటే గర్వము వలన జగడం పుట్టిదంటే గొడవ వస్తుంది. గర్వపు మాటలు, నేను నా ఇష్టము, ఏం చేస్తావో చేసుకోపో, చూసుకోపో అంటాడు. ఏమండి ఆలోచన, ఏమండి ఆలోచన ఏం చేసిద్దంట? ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. అంటే వినేవాడు దేవుని పిల్ల ఆలోచన వినేవాడికి జ్ఞానం వస్తుంది. అంటే ఇది తప్ప రైటా, ఇది నేను అనొచ్చా అనకూడదని ఆలోచన వినటం వలన మనకి జ్ఞానం వస్తుంది. గర్వము జగడం అంటే గొడవ పుట్టిద్ది దేవుని పిల్లారా. అది ఎంత భయంకరంగా ఉంటుందంటే ఆ గర్వపు మాటలో ప్రాణాలు కోల్పోయే స్థితికి వెళ్ళిపోతాం, లేదా ఉన్న ఆస్తులు పోగొట్టుకునే స్థితికి వెళ్ళిపోతాం, కుటుంబంలో బిడ్డలని, భార్యని, భర్తలని పోగొట్టుకునే స్థితికి వెళ్ళిపోతాం. అందుకంటే గర్వం అనేది అసలు మంచిది కాదు దేవుని పిల్లలు. ఎప్పుడైనా ఆలోచన వినటం వలన జ్ఞానం వస్తుంది. జ్ఞానము వలన మనము కుటుంబాలను కట్టగలము, వేరే వాళ్ళని రక్షించగలము, పోగొట్టుకున్నవి కూడా మనం పొందుకోగలం దేవుని పిల్లరా. కనుక భూమి మీద మనం గర్విష్ఠులు కాక దేవుని ఆలోచన విని ఆలోచన వలన అందరము కూడా సమాధానం కలిగి ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లారా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, గర్వం అనేది నైనా అది నీది కాదు నైనా, అది దుష్టుడిది. ఎందుకంటే గర్వం వలనే పరలోకములో ఉండవలసిన వాడు పాతాళానికి వెళ్ళిపోయాడు నైనా. అది అపవాది ఒక లక్షణం. కనుకనైనా భూమి మీద పిల్లలు ఎవ్వరు కూడా తండ్రి నైనా గర్వంతో జగడానికి వెళ్ళేవారు కాక తండ్రి, ఆలోచన కలిగినైనా నీ ఆలోచన కలిగి జ్ఞానము గలవారైన తండ్రి వినున్నట్లు సహాయం చే తండ్రి నైనా. మా భారతదేశంలోనైనా ఆలోచన అనేది లేకనైనా ఇదిగోనైనా తండ్రి నైనా, అయ్యా ఇదిగోన తండ్రి నీ పిల్లలని నైనా బాధ పెడుతూ హింసిస్తూ ఉన్నారు నైనా. కనుక అట్టి బిడ్డలకునైనా మంచి ఆలోచన జ్ఞానమును దయచేసినైనా అయ్యా గర్వం అనేది తీసేసి తండ్రి భూమి మీద ఉన్న వారందరం కూడా నీ పిల్లలేనని గ్రహించినైనా ప్రేమ పంచగలిగే భాగ్యం నీ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, అయ్యా గర్వాన్ని అయ్యా జగడాన్ని తీసివేసి శాంతి సమాధానాలు కలిగిన వారమైనైనా ఐక్యత కలిగినైనా నిన్ను సంతోషపెట్టి జ్ఞానము కలిగిన వారై బ్రతకడానికి సహాయం చేయమని, మంచి ఆరోగ్యము ఐక్యత భూమి మీద ఉన్న బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.